ప్రముఖ కమ్యూనిస్టు యోధుడు పెన్నా అనంతరామ శర్మ మృతి పట్ల నల్గొండ మాజీ శాసనసభ్యులు కంచర్ల భూపాల్ రెడ్డి తీవ్ర సంతాపాన్ని వ్యక్తం చేశారు. వారితో తనకున్న అనుబంధాన్ని గుర్తుకు చేసుకుంటూ భావితరాలకు వారి జీవితం స్ఫూర్తివంతమని అన్నారు. ప్రముఖ కమ్యూనిస్టు యోధుడు పెన్నా అనంతరామ శర్మ మృతి పట్ల నల్గొండ మాజీ శాసనసభ్యులు కంచర్ల భూపాల్ రెడ్డి తీవ్ర సంతాపాన్ని వ్యక్తం చేశారు. స్వతంత్ర పోరాటంలోనూ ఇటు తెలంగాణ సాయుధ పోరాటంలోనూ భూస్వాములకు వ్యతిరేకంగా జరిగిన పోరాటాల్లో ప్రముఖంగా పాల్గొని ప్రజలను ఎంతో ఉత్తేజవంతులను చేసిన గొప్ప నాయకుడు పెన్నా అనంతరామ శర్మ అని, ఆయన మరణం పేద, బడుగు, బలహీన వర్గాలకు తీరని లోటని అన్నారు. ఆయన నమ్ముకున్న సిద్ధాంతం కోసం కడదాకా పోరాడిన మహనీయుడని అన్నారు. శర్మతో తనకున్న అనుబంధాన్ని గుర్తుకు చేసుకుంటూ వారి పట్ల ఎంతో గౌరవభావంతో ఉండేవారమని, భావితరాలకు ఆయన జీవితం స్ఫూర్తివంతమని అన్నారు. ఈ సందర్భంగా ఆయన కుటుంబ సభ్యులకు తమ ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ వారి ఆత్మకు శాంతి కలగాలని భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నానని తెలియజేశారు.